శ్రీకాకుళం. రిపోర్ట్. నరసన్నపేట ఉంకిలి శ్రీనివాసరావు. జలుమూరు మండలం ఎలమంచిలి గ్రామంలోని పవిత్ర హిందూ దేవాలయం ఎండ్ల కామేశ్వర స్వామి ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు క్రైస్తవ మతానికి చెందిన యేసుక్రీస్తు బోధలను, క్రైస్తవ మత ప్రచార రాతలను దేవాలయం గోడలపై రాసి హిందూ మనోభావాలను దెబ్బతీశారని, ఉగాది పర్వదినాన హిందువులను శోభకు గురిచేసే ఇటువంటి సంఘటన పట్ల యావత్ సమాజం అసహ్యించుకుంటుందని, ఇటువంటి సంఘటన పాల్పడిన వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సాధు హిందూ పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద, బీజేపీ జిల్లా అధ్యక్షులు తేజస్వరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రామస్తులతో కలిసి ఆలయ ప్రదేశాన్ని సందర్శించిన వీరు హిందూ సనాతన సాంప్రదాయాలపై అన్యమతస్థులు ఈ విధమైన చర్యలు చేపట్టడం క్షమించరాని నేరంగా అభివర్ణించారు. మత విశ్వాసాలను ఇతరులపై రుద్దేందుకు ప్రయత్నిస్తున్న వారిపై, ఇటువంటి సంఘటనలు చేపట్టిన వారిపై వెంటనే కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన తెలియజేస్తున్నారు.
మన దేవాలయాలకు వచ్చి దేవాలయంలో అన్య మతస్థులు మన మనోభావాలు గాయపరిచే విధంగా ఎంతటి దాష్టీకాలు ఆలయాల మీద కూడా వచ్చి బరితెగించి క్షేత్రం కోట వీధిలో మరి మన గ్రామము గుడ్ ఫ్రైడే సందర్భంగా వారి క్రైస్తవ పండుగలు కానివ్వండి, ఇతర మతాలు పండుగలు చేసేటప్పుడు వారి పండుగలు మనం గౌరవించి
ఊర్లోని ప్రజల దగ్గర తీసుకున్నాం.
అందులో.